బిల్లు కూడా పెట్టియాలి. ఇప్పుడు పొలిటికల్ రిజర్వేషన్స్ రావాలి. ఎందుకనంటే జాతీయ స్థాయిలో పొలిటికల్ రిజర్వేషన్ బిల్లు లేకపోవడం వల్ల ఇవాళ నాయ బ్రాహ్మణులు కానీ, రజకులు కానీ, కుమ్మర్లు కానీ, అదేవిధంగా మేదరి మహేంద్ర సంఘం కానీ, అనేక బోయ కులాలు కానీ, చిన్న చిన్న కులాలకు అసెంబ్లీలో అడుగు పెట్టే అవకాశం లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని అంటే ఓపెన్ కోటలో చేసేసింది బహిరంగ పోటీ. మీరు రెడ్లతోటి యుద్ధం చేయమని నాయ బ్రాహ్మణులను రంగంలో దించింది. మీరు కమ్మ వాళ్ళతో పోటీ పడి గెలవండి అని మైదానంలో తోసేసింది నాయ బ్రాహ్మణులను, రజకులను, కుమ్మర్లను, అదేవిధంగా సంచార బీసీ కులాలను. ఏంటంటే మొత్తం రాజ్యాంగంలో రిజర్వేషన్ లేకపోవటం అని అంటే సంచార బీసీ కులాలు కూడా రెడ్డితో పోటీ పడాల్సిందే కదా. వాళ్ళని ఓడించడం మన వల్ల అవుతుందా? బలమైన శక్తులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలమైన రెడ్డి, కమ్మ, వెలమ, బ్రాహ్మణ ఈ వర్గాలతోటి పోటీపడే శక్తి మన బీసీలలో ఎక్కువ కులాలకు ఎవరికి ఉంది? లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ మీరు దమ్ముంటే వాళ్ళతోటి పోరాటం చేసి గెలవమని మనల్ని ఓపెన్ కాంపిటీషన్లోకి నెట్టేసి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినటువంటి చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీది. ఈ నిజాలన్నీ తెలుసుకోవాలి.